కేసీఆర్ మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నేను విచారణకు రాను, నువ్వే దిగిపో. Power commission chairman justice Narasimha Reddy KCR ఎదురుదాడి. విచారణ చేసే నైతికత మీకు లేదు, పరిధి దాటి వ్యవహరిస్తున్నారు. Bhadradri thermal station sub critical ప్లాంటే, తప్పేముంది, తప్పేంది? ఛత్తీస్గఢ్ నుంచి యూనిట్ కరెంటు 3 రూపాయల 90 పైసలుగా కొన్నాం, అది కాస్ట్లీనా? యాదాద్రి పవర్ ప్లాంట్, యాదాద్రి ప్లాంట్ 2015లో భూమి పూజ చేస్తాం, కానీ కరోనా వల్ల లేట్ అయింది. దానికి మీరు టైంకి పూర్తి కాలేదన్నట్టు మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వాన్ని బదనాం చేసేలా మీ తీరు ఉంది. మీ ఎంక్వైరీ చట్టవిరుద్ధం, స్వచ్ఛందంగా బాధ్యతల నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ ఏమంటే నేను మీ కమిషన్ ముందుకు నేను రాను అని అంటుండు. ఎందుకంటే Bhadradri thermal station sub critical ప్లాంటే, అంటే ఇవన్నీ సబ్ క్రిటికల్ అంటే ఇది పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ తక్కువ. సూపర్ క్రిటికల్ దాన్ని కాస్ట్లు ఎక్కువ, పొల్యూషన్ తక్కువ. అంటే ఛత్తీస్గఢ్ నుంచి తీసుకున్నది మనం తక్కువ రేటుగా కొన్నామని ఆయన చెప్తుండు. మరి ఇదే ముచ్చట ఫస్ట్లోనే వచ్చి చెప్తే బాగుంటుండే కదా. అంటే క్లైమాక్స్కి వచ్చింది అంటే మీకు చట్టబద్ధత లేదు, ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పులపై మీరు కమిషన్ అయ్యేదని ఆయన మెయిన్ అబ్జెక్షన్ అక్కడనే చెప్తున్నాడు. దానికి మీకు నైతిక లేదా, నిబద్ధత లేదా అని ఒక పెద్ద క్లాస్ మాట్లాడాను. మరి దాని గురించి సమాధానం చెప్పాలి ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా, ఈ వీళ్ళు కమిషన్ వాళ్ళు కూడా. కరోనా వల్ల లేట్ అయితే దానికి మాకు టైం లేదు, కరోనా వల్ల లేట్ అయింది, దానికి మీరు టైంకు పూర్తి కాలేదని మాట్లాడుతున్నారు. గత ప్రభుత్వం బద్నాం చేసిన మీ తీరు ఉందంటున్నాను. అంటే మీరు కక్షల పూరితంగా మాపై చేస్తున్న ఉద్దేశంతో కేసీఆర్ అంటున్నాను. గత ప్రభుత్వం చేసిన కక్షపూరితంగా అంటే రాజకీయ కక్షపూరితంగా చేస్తున్న వ్యక్తిగతంగా దిగుతున్న ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు. వాస్తవం కూడా అట్లే ఉంటుంది. ఇది ఏంటంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారంటీలు ఇచ్చింది. ఈ జనాలు ఈ మన రేవంత్ రెడ్డి ఒక రకంగా ఆలోచిస్తే రేవంత్ రెడ్డి ఏం చేస్తుందంటే జనాలను తప్పుదోవ పడుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే 6 హామీలు 6 గ్యారంటీలు ఇచ్చే పీకుల మీద ఉంది కాబట్టి అవి ఇవ్వాలి కాబట్టి దాన్ని సైడ్ ట్రాక్ చేసి జనాలను అంటే మనసు మార్చి ఈ కమిషన్ల మీద పడ్డాడు. కమిషన్లు వాళ్ళు కోర్టు కేసులు నడుస్తూనే ఉంటాయి, అది ప్రాసెస్. దాన్ని హైలైట్ చేసి రాజకీయ నాయకులందరూ అటువైపు నడుస్తున్నారు. ఈ 6 హామీలు గంగలు కలిసిపోతాడు చేసిన ఆయన, అది అట్లా ఉంది. ఇప్పుడు బాల్ మాత్రం కేసీఆర్ బాల్ వేసి రేవంత్ రెడ్డి కోర్టులో వేసిండు బాలు, దానికి సమానం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన గత బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోలు అక్రమాలపై విచారణ జరుపుతున్న జస్టిస్ నరసింహారెడ్డి జ్యుడిషియల్ కమిషన్పై మాజీ సీఎం బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ఎదురు దాడికి దిగారు. వచ్చి వివరణ ఇవ్వాలని కమిషన్ చైర్మన్ ఆదేశిస్తే విచారణకు రానని మీరే కమిషన్ చైర్మన్ పదవి నుంచి దిగిపోవాలంటూ ఆయన శనివారం 12 పేజీల సుదీర్ఘ లేఖ రాశారు. తాను కరెంటు కొన్నుడు తప్పు కాదని దానిపై ఎంక్వైరీ చేయడమే తప్పు అన్నట్లుగా అందులో ప్రస్తావించారు. తమ ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోలు, పవర్ ప్రాజెక్టుల నిర్మాణంలో అవకతవకలు ఏవీ జరగలేదని, ఈ అంశంపై ఎంక్వైరీలు చేయించడం చట్టవిరుద్ధమని కేసీఆర్ పేర్కొన్నాడు. ఎంక్వైరీ పూర్తవ్వకముందే తప్పు జరిగినట్టుగా ఎంక్వైరీ కమిషన్ జస్టిస్ నరసింహారెడ్డి మాట్లాడుతున్నారు అని పరిధి దాటి వివరిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎంక్వైరీ కమిషన్ ముందు హాజరై తన వాదన వినిపించినా ప్రయోజనం ఉండదని తెలిపారు. ఎంక్వైరీ చేసే నైతికత జస్టిస్ నరసింహారెడ్డికి కోల్పోయారని కేసీఆర్ దుయ్యబట్టారు. అసాధారణ నిర్ణయాలు తీసుకున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు 5000 మెగావాట్ల విద్యుత్ కొరత ఉందని, నాటి అసాధారణ పరిస్థితుల్లో తమ ప్రభుత్వం అసాధారణ నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందని కేసీఆర్ తన లేఖలో పేర్కొన్నారు. విద్యుత్ కొనుగోళ్లకు, విద్యుత్ ప్లాంట్ నిర్మాణాలకు అన్ని అనుమతులు తీసుకున్నామని చెప్పారు. చట్ట పరిధిలోనే అన్ని వ్యవహారాలు చేసి సక్సెస్ అయ్యారు. నాటి తమ ప్రభుత్వాన్ని బదనం చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి కుట్ర పన్ని ఎంక్వైరీ కమిషన్ వేశారని ఆయన ఆరోపించారు. ఎంక్వైరీ కమిషన్ వేయడం చట్టవిరుద్ధమని చెప్పాల్సిన వ్యక్తే ఎంక్వైరీ కమిషన్ చైర్మన్గా వ్యవహరించడం బాధాకరమని పేర్కొన్నాను. ఇది పెద్ద మాట. ఇది ఎంక్వైరీ కమిషన్ వేయడం చట్టవిరుద్ధం అని చెప్పాల్సిన వ్యక్తే, అంటే ఇతను చెప్పాలి, అలాంటి వ్యక్తి చేస్తున్నానని ఆయన పేర్కొన్నాడు. మరి చెప్పాలి సమాధానం దాన్ని కూడా చెప్పాలి. రెండవది, నా అసాధారణ పరిస్థితుల్లో తమ ప్రభుత్వం అసాధారణ నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందని ఒక కోడ్ వాడును. అంటే ఇండైరెక్ట్గా నా సొంతంగా తీసుకున్న ఇలాంటి పరిస్థితులు, ఎందుకంటే కరెంటు లోటు ఉంది, మనకు కరెంటు సరిగ్గా రావట్లేదు, 24 గంటల కరెంటు ఇవ్వాలి. ఎందుకంటే అప్పుడు 52-54% దాకా మన తెలంగాణకు, ఆంధ్రకు 42% అట్లా ఉండే, డివైడ్ అయింది ఇద్దరికి. అయితే వాళ్ళు చంద్రబాబు నాయుడు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు మనకు కరెంటు కూడా కిరికిరి చేశారు ఫస్ట్ స్టార్టింగ్లో. దాన్ని గట్టెక్కడానికి ఇతను కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు, కొన్ని మంచి నిర్ణయాలు తీసుకున్నాడు, కొన్ని ఇలాంటి పోగడ నేనే ఉన్నా నీ అంత పోకడలాగా అంటే తీసుకోవచ్చు మంచి, దానికి సమాధానం చెప్తే అయిపోతుంది. అసాధారణ నిర్ణయాలు తీసుకున్నామంటే దానికి సమాధానం ఏం చెప్తాం? అసాధారణ పరిస్థితుల్లో తమ ప్రభుత్వం అసాధారణ నిర్ణయాలు తీసుకోవాల్సింది వచ్చిందని కేసీఆర్ ఆ లోపల చెప్పిన. అంటే నేను తీసుకున్న ఏకఛత్రాధిపత్యంగా నా నిర్ణయం తీసుకున్నా, అది అప్పటి పరిస్థితులకు తగ్గట్టుగా తీసుకున్నా అని నేను నిర్ణయం చెప్పిండు ఖచ్చితంగా. ఇక 12 పేజీల సుదీర్ఘ లేఖ రాసింది ఇతనికి జస్టిస్కు, ఏమని, ఈ అక్రమాలు ఏం జరగలేదు, నేను బాగానే చేసిన, ఈ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ అనుమానం వ్యక్తం చేసిన. ఎట్లా అంటే తీర్పు రాకముందే మొత్తం అందరినీ కమిషన్ అందరిని విచారించకముందే మీరు తీర్పు వెలువడించి ఏ విధమైన తీర్పు వస్తుందో అన్నట్టుగా ముందుగా ఊహించే విధంగా మీ ప్రవర్తన ఉంది అని అంటుండు. అంటే అందరి వ్యక్తులు అంటే కమిషన్ ముందు ఎవరెవరు ఏ ఏ పార్టీలు అయితే ముందుకు నిలబడి వాళ్ళ సాక్ష్యాలు కానీ వాళ్ళ వివరణ కానీ ఇచ్చిన తర్వాత వాళ్ళ లోటుపాటు పరిగణలో తీసుకొని విచారించి అప్పుడు తీర్పు వెలువరించాలి. అట్లా కాకుండా ముందుగానే మీరు తీర్పును రిజర్వ్ ఇట్లా ఈ రకంగా రావాలని మీరే ఆలోచించి గవర్నమెంట్కు అనుకూలంగా వచ్చే విధంగా మీరు తీర్పు రిజర్వ్ చేసి ఏదో నామమాత్రం కమిషన్ ఏర్పాటు చేసినట్టు చేసి మమ్మల్ని బదనాం చేసే కార్యక్రమాలు చేస్తున్నాను కమిషన్ అది మన కేసీఆర్ అంటున్నాను. మరి అట్లా కూడా తొందరపడద్దు కదా. సిబిఐ ఎంక్వైరీ చేసినప్పుడు, ఈడీ ఎంక్వైరీ చేసినప్పుడు ఎవరు అసలు ఎవరు గుట్టు కూడా బయటపడదు. తీర్పు వెలువరించే ముందు దాకా చివరి దాకా సస్పెన్సే పెడుతుంది. కానీ వాస్తవానికి కమిషన్ కూడా అట్నే ఉండాలి, వాళ్ళు బయటికి రావద్దు. తొందరపడి బయటికి వస్తే ఇవన్నీ లీకేజ్ అయినట్టే.